Hi, this is Rajesh Sharma. Hyderabad మహానగరానికి సంబంధించి ఒక్కొక్క దశాబ్దంలో ఒక రికగ్నైజబుల్ చేంజ్ వస్తుంది. నేను మొన్నటి ఒక వీడియోలో కూడా చెప్పాను. మాలాంటి నార్త్ హైదరాబాద్ సైడ్ నుంచి హైదరాబాద్కి వచ్చే వాళ్ళకు, అంటే మేము నిజామాబాద్ కామారెడ్డి వైపు నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళం. ఆ రోజుల్లో మాకు హైదరాబాద్ ఎంట్రీ అంటే ప్యాట్నీ అండ్ ప్యారడైజ్ సర్కిల్సే. అప్పట్లో నాకు ఊహ తెలిసినప్పటికీ జూబ్లీ బస్ స్టాండ్ కొత్తగా అయ్యింది. నేను యాక్చువల్గా 79లో చిన్నప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పటికి కూడా 9th క్లాస్లో వచ్చింది, నాకు బాగా గుర్తుంది, 1986లో. సో అప్పటి నుంచి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ డెవలప్మెంట్ చూస్తూ వస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ట్యాంక్ బండే తీసుకుందాం. ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ టైంలో ఆ విగ్రహాలు ఏర్పాటు చేయడం, ఒక కొత్త రూపు సంతరించుకోవడం, అది చూసాం. ఆ తర్వాత ట్యాంక్ బండ్ నుంచి ఇప్పుడున్న సచివాలయం ముందు నుంచి వెళ్ళే రోడ్డు ఉంది కదా, అది ఒకప్పుడు ఈ పొలిటికల్ పార్టీస్, స్టూడెంట్స్ యూనియన్ వీటికి బహిరంగ సభలు నిర్వహించుకోవడానికి అక్కడ ప్లేస్ ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు సెక్రటేరియట్ గేటు అటు ఇంకో వైపు ఉండేది, ఏది బిర్లా మందిర్ వైపు మెయిన్ సెక్రటేరియట్ గేట్ అటువైపు ఉండేది, ఇటువైపు ఎక్కువ లేదు. కాబట్టి ఆ ఓపెన్ ప్లేస్ అంతా అది అటువైపు, అంటే ఖైరతాబాద్ ఫ్లైఓవర్ అవ్వడానికంటే ముందు ఆ ప్లేస్ని స్టూడెంట్ యూనియన్స్కి, పొలిటికల్ పార్టీస్కి బహిరంగ సభలు ఏర్పాటు చేసుకోవడానికి ఇచ్చేవారు. కొన్ని ధర్నా కార్యక్రమాలు కూడా, అంటే అప్పటికి ఇంకా ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ కాలేదు, ఆ టైంలో మనకు అక్కడ కనిపించింది. ఆ తర్వాత అది ఈ వైపు బర్డెన్ పెరుగుతుంది, లక్డికపూల్ వైపు రోడ్డు అని చెప్పి ఈ రోడ్డు ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వేసి సెక్రటేరియట్ ముందు నుంచి ఇప్పుడున్న రోడ్డు ఏదైతే ఉందో ఎన్టీఆర్ మార్గ్ అట్లా వెళ్ళి అది చేశారు. అదొక చేంజ్. ఆ తర్వాత నెక్లెస్ రోడ్ రావడం అదొక చేంజ్. నెక్లెస్ రోడ్డు మీద మల్టిపుల్ యాక్టివిటీస్, జలవిహార్ కావచ్చు, అలాంటివి చాలా. పీపుల్స్ ప్లాజా కొత్తగా జలవిహార్ తర్వాత, బట్ నెక్లెస్ రోడ్ అయిన కొత్తలో పీపుల్స్ ప్లాజా ఎక్కువ ఉండేది. అక్కడ చాలా ప్రోగ్రామ్స్ జరిగేవి, ఈవెన్ సినిమా ఈవెంట్స్ కూడా ఈ మధ్య కూడా జరుగుతున్నట్టున్నాయి, బట్ అప్పట్లో కూడా మంచి ఈవెంట్స్ జరిగేవి. నాకున్న జ్ఞాపకం, నేను జెమిని టీవీలో ఉన్నప్పుడు ఒక జుగల్బందీ ప్రోగ్రామ్కి వెళ్ళాను. శివమణి, తర్వాత ఆయన విక్కు వినాయగన్, ఆ ముగ్గురి ప్రోగ్రామ్కి సంబంధించి చాలా it was highlight. దాంట్లో నాకు మెమరీ ఏంటంటే, మా అమ్మాయి అప్పుడు చిన్న అమ్మాయి, పెద్ద పెద్ద కూతురు, చిన్న బేబీ, అల్లు రామయ్య గారు దానికి గెస్ట్ వచ్చారు. ఆయన తీసుకొని కాసేపు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు ఒక అరగంట నా పెద్ద కూతుర్ని అల్లు రామయ్య గారు. ఆ రోజు మొబైల్లో ఫోన్లు కెమెరాలు కెమెరాలు లేవు కాబట్టి అట్లాంటి వాటికి మనం ఏం సాక్ష్యాలు పెట్టుకోలేకపోయాం అనుకోండి, అది వేరే విషయం. అది జెమినీ టీవీ రిపోర్టర్. సరే, అదంతా పక్కన పెడితే హైదరాబాద్లో ప్రతి దశాబ్దం ఒక టర్నింగ్ పాయింట్ వస్తూ ఉంటుంది, ఒక రూపురేఖలు మారుతూ ఉంటాయి. లైక్ లేట్ 90స్లో సైబర్ టవర్స్ కట్టిన తర్వాత అదొక ఐకానిక్ బిల్డింగ్గా అవడం, మాదాపూర్ ఏరియాకి సంబంధించి అదొక ఐకానిక్ అవడం.
అట్లా ఇప్పుడు లేటెస్ట్గా జరగబోతున్న రెండు కీలక పరిణామాలు, అఫ్కోర్స్ నేను మొన్న ఒకటి చెప్పాను, అది కూడా కలుపుకుంటే మూడు అవుతాయి, కానీ దాని మీద రకరకాల కామెంట్స్. ఈ కామెంట్ ముందు నేను ఒకటి చెప్పాలి, ఈ సబ్జెక్టులోకి వెళ్లే ముందు ఒక కామెంట్ చేయాలి. మొన్న నేను జూబ్లీ బస్ స్టాండ్ ప్యారడైజ్ ఆ ఏరియాలో ఒక మెట్రో హబ్ వస్తుంది, మెట్రో రైల్ హబ్ వస్తుంది అని చెప్పి నేను చెప్పాను. అది డిపిఆర్ ప్రిపేర్ అవుతుంది అనేది నా కాంటెక్స్ట్. అది మెట్రో రైల్ అథారిటీస్ దాని మీద వర్కౌట్ చేస్తున్నాయి. అది ఒక డిఫరెంట్ గేమ్ చేంజర్ కాబోతుంది. అక్కడ ఆ ఏరియాలో ఒక ఐకానిక్ బ్రిడ్జ్ అండ్ రూపురేఖలు మారబోతున్నాయి ప్యాట్నీ అండ్ ప్యారడైజ్ సెంటర్స్ సంబంధించి అని చెప్పాను. నా ఉద్దేశం అది. బట్ ఒక మిత్రుడు చాలా వ్యంగ్యంగా కేంద్ర బడ్జెట్లో దీనికి ఎంత కేటాయించారు అని పెట్టారు. అంటే ఒక బడ్జెట్ ఉంటుంది, బడ్జెట్లో అలొకేషన్ చేయాలి, ఆ మాత్రం జ్ఞానం ఉంది, సంతోషించాలి సదరు పర్సన్కి, బడ్జెట్ కేటాయింపులు ఉండాలనే జ్ఞానం ఉంది. కానీ అది ఎప్పుడు ఉంటుంది అది కూడా తెలుసుకోవాలి. బడ్జెట్ మీద కామెంట్ చేసే ముందు బడ్జెట్ ఎప్పుడు వస్తుంది? స్టేట్ గవర్నమెంట్ డిపిఆర్ రెడీ చేసి దానికి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ ఆమోదం పొంది ఆ తర్వాత దాన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదం పొంది పంపినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆమోదిస్తే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అలొకేషన్ ఇస్తుందా లేదా అనేది ప్రశ్న. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు డిపిఆర్ రెడీ అవుతుంది బాబు అని చెప్పి నేను వీడియో చేస్తే మెట్రో హబ్కు సంబంధించి కేంద్ర బడ్జెట్ ఎంత ఇచ్చింది మెట్రో రైలు సెకండ్ 2Aకి 2Bకి అని పెట్టిండు ఆయన. అక్కడ still they are considering, already పరిశీలిస్తున్న డిపిఆర్కి సంబంధించి ఇంకా ఆమోదం పొందని డిపిఆర్కి సంబంధించి బడ్జెట్ అలొకేషన్స్ వస్తాయని చెప్పి ఆశించడం అదేమన్నా న్యాయమా? ఇది మిడిమిడి జ్ఞానంతో బడ్జెట్ ఒకటి ఉంటుంది, అబ్బో బహుశా అతను చాలా తెలివిగా పెట్టాను అనుకుంటున్నాడేమో అది. It's just waste of time అనుకోండి కామెంట్ చేయడము. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన తర్వాత కూడా దానికి అలొకేషన్స్ లేకపోతే then you can raise a point. ఇంకా ఆమోదం పొందలేదు, it's a matter. ఎందుకంటే వేల కోట్లకు సంబంధించింది, ఓవర్ ఇవాళ పంపగానే రేపు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? ఎక్కడైనా సాధ్యమా? <laughs> తెలిసి అంటారో తెలియకంటారో కానీ పక్కన పెడితే. So coming back to my subject, ఇప్పుడు మూడు చేంజెస్. ఒకటి ప్యాట్నీ ప్యారడైజ్ సెంటర్లో ఈ మెట్రో హబ్ రావడం అనేది ఒక డిఫరెంట్ గింజ్. తర్వాత కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు చుట్టూ 7 చోట్ల 7 ఫ్లైఓవర్లు, 7 అండర్ పాస్లు చేస్తున్నారు. అది కూడా ఆ ఏరియా రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి కాసు బ్రహ్మానందరెడ్డి పార్క్ చుట్టూ, కేబీఆర్ పార్క్ చుట్టూ. ఇప్పుడు నేను ఈ వీడియోలో పర్టికులర్గా చెప్పబోతుంది ఏంటంటే హుస్సేన్ సాగర్కి సంబంధించిన రాబోతున్న మార్పు. ఇప్పుడు హుస్సేన్ సాగర్ మనకేం కనపడుతున్నాయి? హుస్సేన్ సాగర్కి సంబంధించిన ఒక పక్క విగ్రహాలు, ఎన్టీఆర్ టైంలో పెట్టిన విగ్రహాలు, కేసీఆర్ టైంలో దానికి సంబంధించి ఒక డిఫరెంట్ లుక్ వచ్చే రకంగా దాన్ని డెవలప్ చేశారు. ఆ షెల్టర్స్ కానీ, తర్వాత ఈవినింగ్ అక్కడికి వచ్చే సందర్శకులకు సంబంధించిన ఒక మంచి ప్లేస్ కల్పించడానికి వాటికి షెడ్స్, కూర్చునే ప్లేస్ ఏర్పాటు చేయడం కానీ, వాటికి ఒక ట్రెడిషనల్ లుక్, ఒక హిస్టారికల్ లుక్ ఇచ్చే ప్రయత్నం కేసీఆర్ టైంలో జరిగింది. ట్యాంక్ బండ్ ఇప్పుడు అలా కనపడుతుంది. తర్వాత సచివాలయం రీకన్స్ట్రక్ట్ చేయడం, అదొక ఐకానిక్ బిల్డింగ్ కనిపిస్తుంది. అక్కడికి పోతుంటేనే మనకు అదొక సూపర్. నాకు ఇంకా బెటర్ అనిపిస్తుంది అంటే ట్యాంక్ బండ్ నుంచి వెళ్తున్నప్పుడు మనకు ఆ బ్రిడ్జ్ కనిపించేదానికంటే మీరు RTC cross roads steel bridge ఎక్కడి నుంచి అట్ల నుంచి రండి మీరు ట్యాంక్ బండ్ వైపు, అటు నుంచి కనిపిస్తుంది వ్యూ the best, excellent అనిపిస్తుంది. అంటే హైదరాబాద్ నుంచి చూస్తే ఒక గర్వంగా అనిపిస్తుంది ఆ బిల్డింగ్ చూస్తుంటే. సో అది కనబడుతుంది. ఆ తర్వాత పక్కనే భారీ అంబేద్కర్ స్టాచ్యూ, అది ఐకానిక్. తర్వాత నెక్లెస్ రోడ్ వైపు వస్తాం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇటీవల ఒక అక్కడ ఈ ఫౌంటైన్స్, కలర్ఫుల్ ఫౌంటైన్స్ అవి పెట్టారు. ఇప్పుడు రాబోతున్న ఫౌంటైన్, రాబోతున్న డెవలప్మెంట్కి సంబంధించి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అండ్ తెలుసుకోవాల్సిన information. But before entering into the main subject, my just appeal. Future సిటీలో ప్రధానంగా ఫ్యూచర్ సిటీకి ఆనుకొని ఉన్నవి రెండే రెండు వెంచర్లు. ఆ వెంచర్లలో కొన్ని ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక 2-3 ఏళ్లలో మంచి హైప్ వస్తుంది, అప్రిషియేషన్ కన్ఫర్మ్గా వస్తుంది. 3 ఏళ్లలో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే వాళ్ళ టార్గెట్తో ప్రకారం అగ్రిమెంట్ చేసుకుంటుంది ప్రైవేట్ సంస్థలు. కాబట్టి అక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం త్వరపడండి. రెండే రెండు జెన్యూన్ ఆనుకోనున్న వెంచర్లు ఉన్నాయి, కొన్ని ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. చాలా మంది 20 కిలోమీటర్ల వరకు కూడా ఫ్యూచర్ సిటీ అని వాళ్ళు సొంతంగా మ్యాపులు క్రియేట్ చేసుకొని, ఎలాంటి ఆథెంటిసిటీ లేని మ్యాపులు క్రియేట్ చేసుకొని జనాలను చీట్ చేస్తూ ప్లాట్లు అమ్ముకుంటున్నారు. నేను గవర్నమెంట్ మాస్టర్ ప్లాన్ చూపించి మాత్రమే ఇది అథెంటిక్గా చెప్తున్నాను. If anybody trust and paper cuttings చూపిస్తాను, గవర్నమెంట్ చేసుకుంటున్న ఎంఓయూలు చూపిస్తాను, అదే రకంగా గవర్నమెంట్ మాస్టర్ ప్లాన్ చూపిస్తాను. ఇవన్నీ చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే మాత్రం త్వరితంగా నిర్ణయం తీసుకొని అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క రోజు జాప్యం ఒక్కొక్క ప్లాట్ మిస్ అవ్వడానికి, మీకు నచ్చిన ప్లాట్ మిస్ అవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కొంతమంది ఫైనల్ స్టెప్స్ కూడా మళ్ళీ డిలే చేస్తూ ఉంటారు. ఇలాంటి వారికి మనం చెప్పేది ఏం లేదు. బట్ ఫ్యూచర్ సిటీలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే మాత్రం కనిపిస్తున్న నెంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. వీలైనంత త్వరగా సైట్ విజిట్ చేసి వెంటనే డెసిషన్ తీసుకుని మీరు కనుక అక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా 3 ఏళ్లలో మంచి అప్రిషియేషన్ కన్ఫర్మ్. నేను ఇంకో మాట కూడా చెప్తున్నాను, 3 ఏళ్లలో మీకు దానికి సంబంధించి మంచి అప్రిషియేషన్ రాకపోతే నేను బైబ్యాక్ చేయడానికి కూడా నేను రెడీగా ఉన్నాను. అంత కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను. ఎందుకంటే జరుగుతున్న డెవలప్మెంట్లు, ప్రభుత్వానికి సంబంధించిన ప్రాజెక్టులు, అదే రకంగా మాస్టర్ ప్లాన్స్, జరుగుతున్న ఎంఓయూలు, ఇవన్నీ చూసిన తర్వాత నేను ఈ కాన్ఫిడెన్స్తో చెప్పగలుగుతున్నాను. Right, coming back to the subject. ప్రధానంగా హుసేన్ సాగర్ చుట్టూ ఇప్పుడు ఒక స్కైవాక్ అండ్ సైకిల్ ట్రాక్ నిర్మించాలని గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. Cycle track almost 5.5 meters ఉంటుంది. ఆ తర్వాత 2.5 to 3 meters walking కోసం స్పేస్, ఇవన్నీ కలిపి మొత్తం హుస్సేన్ సాగర్ చుట్టూ 10.5 నుంచి 11 కిలోమీటర్ల రేడియస్లో నిర్మించాలని లేటెస్ట్గా గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. దాదాపు 500 కోట్ల రూపాయల వరకు తిరిగి కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు. సో ఇది పూర్తయితే మనకు ఈ ఉప్పల్ రింగ్ రోడ్లో అయితే స్కైవాక్ వచ్చిన తర్వాత దాని రూపురేఖలు మారాయో అలాంటిది ఇక్కడ 11 కిలోమీటర్లు సుమారుగా. సో ఎలా ఉంటుంది అనేది ఒకసారి జస్ట్ ఇమాజిన్.
ఎలివేటెడ్ కారిడార్లో సాగర్కు సొబగులు, వ్యాపార వాణిజ్య కార్యకలాపాలకు ప్రత్యేక జోన్లు, ట్రాక్ వెంట ఓపెన్ థియేటర్లు, ఫుడ్ కోర్టులు, సుమారు 500 కోట్ల రూపాయల వ్యయం అంటూ దీనికి సంబంధించిన డీటెయిల్స్ కనిపిస్తుంది. హుస్సేన్ సాగర్ చుట్టూరా స్కైవాక్, సైకిల్ ట్రాక్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. పర్యాటకులకు, సందర్శకులకు సరికొత్త అనుభూతిని అందించేందుకు హెచ్ఎండిఏలోని Hyderabad Urban Metropolitan Transport Authority ప్రణాళిక రూపకల్పన చేసింది. హుస్సేన్ సాగర్ చుట్టూ 111 సుమారు 11 కిలోమీటర్ల మేరకు ఎలివేటెడ్ స్కైవాక్, సైకిల్ ట్రాక్ నిర్మాణం చేపట్టున్నారు. ఇదే జరిగితే అతిపెద్ద సైకిల్ ట్రాక్, స్కైవాక్ నిర్మాణం చేసిన నగరంగా హైదరాబాద్ చరిత్రకు ఎక్కబోతోంది. ఇంతవరకు అంత లెంతీ ఎక్కడ ఏ నగరంలోనూ లేదు. దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. 5.5 మీటర్స్ వెడల్పుతో మొత్తం రాబోతుంది. సారీ, నేను ఇందాక రాంగ్ చెప్పాను, సారీ, కరెక్ట్ చేసుకుంటున్నాను. ఓవరాల్గా ఈ స్కైవాక్ అండ్ సైకిల్ ట్రాక్ కలిపి 5.5 మీటర్ల వెడల్పు ఉంటుంది. దాంట్లో 3.3 మీటర్ల మేరకు సైకిల్ ట్రాక్ ఉంటుంది, 2.2 మీటర్ల మేరకు స్కై వాక్ ఉంటుంది అనమాట. సందర్శకులు నడవడానికి వదిలేస్తారనమాట. హుస్సేన్ సాగర్ చుట్టూ దీన్ని నిర్మించాలని చేస్తున్నారు. అదే రకంగా స్పోర్ట్స్ వీటికి సంబంధించిన అది చేస్తున్నారు. యాక్చువల్గా ప్రాథమికంగా ఫస్ట్ ఓన్లీ స్కైవాక్ అనుకున్నారు. స్కైవాక్తో పాటు సైకిల్ ట్రాక్ కూడా ఏర్పాటు చేయాలని ఇప్పుడు లేటెస్ట్గా డిసిజన్ తీసుకున్నారు. మనందరికీ గుర్తుంది, సైకిల్ ట్రాక్ అంటే మనకు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఒకటి పెట్టారు. బట్ గవర్నమెంట్ మారిన తర్వాత దాని మెయింటెనెన్స్ అంతా దో బింది అనుకోవచ్చు. <laughs> మరి ఇక్కడ ఏం చేస్తారో చూడాలి. బట్ ట్యాంక్ బండ్ అనేది మాత్రం ఎవర్ గ్రీన్ టూరిస్ట్ స్పాట్. మనం ఇక్కడ ఉండే వాళ్ళకు అంతగా దాన్ని అనిపించదు, కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి మాత్రం ట్యాంక్ బండ్ ఒకసారి చూడాలి, అక్కడ నుంచి ఆ సరౌండింగ్ తిరగాలనే కోరిక చాలా చాలా ఉంటుంది. ఎందుకంటే నేను అప్పుడప్పుడు ఈవినింగ్ అటు నుంచి పోతుంటే చూస్తుంటాను, ఇప్పటికి కూడా ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి. మనం అంటే సరే అలవాటు పడ్డామనుకోండి, పనుల మీద తిరగడము, డ్యూటీ కోసం తిరగడం అలవాటైపోయింది కాబట్టి మనం దాన్ని ఆస్వాదించలేకపోతున్నాం. అఫ్కోర్స్ ఒక బ్యాడ్ కూడా ఉంటుంది, ఆ స్మెల్ భరించలేమనుకోండి, బట్ దాన్ని ఓవర్కమ్ చేయాలి. ఇప్పుడు ఇన్ని వందల కోట్లు పెట్టి దీన్ని ఇంత డెవలప్ చేస్తున్నప్పుడు ఆ స్మెల్ అవాయిడ్ చేయడానికి కూడా సంథింగ్ ఏదైనా చేయాల్సిన అవసరం ఉంది. దానికి శుద్ధి చేసిన నీళ్ళను వదలడం అట్లాంటివి ఏమైనా చేస్తే బాగుంటుందేమో. అఫ్కోర్స్ దీంట్లో పౌరుల బాధ్యత కూడా ఉంది. ఏది పడితే అది నాలల్లా, ఏది పడితే అది మోర్లల్లో పడేసి అదంతా అక్కడికి చేరితే అక్కడ అదే వస్తుంది. శుద్ధి కోసం ఎన్ని కోట్లు ఖర్చు చేసినా కూడా ప్రజల్లో కొంత మార్పు రాకపోతే మాత్రం ఇది వేస్ట్ అవుతుంది. సో ఈ ట్రాక్ ఏదైతే ఉందో cycle track and sky walk, దీని వెంట ఫుడ్ ఓపెన్ థియేటర్లు, ఫుడ్ కోర్ట్స్లు కూడా ప్లాన్ చేస్తుంది. సో ఓవరాల్గా కొన్ని జోన్లు ఏర్పాటు చేస్తున్నారు. వ్యాపార వాణిజ్య కార్యకలాపాల కోసం ప్రత్యేక జోన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఎలివేటెడ్ స్కైవాక్, సైకిల్ ట్రాక్ వెంట పలు ప్రాంతాల్లో ఫుడ్ కోర్టులు, ఓపెన్ థియేటర్లు, మినీ థియేటర్లతో పాటు ఆట విడుపు కోసం ప్రత్యేకంగా వివిధ రకాల స్పోర్ట్స్ ఏరీనాలకు అవకాశం కల్పించాలని ప్లాన్ చేస్తున్నారు. దాదాపు 500 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. సో ఇదే జరిగితే ఇప్పుడు నేను ఈ మూడు మార్పులు, జేబీఎస్ ప్యారడైజ్ దగ్గర మెట్రో హబ్ రెడీ అయితే ఆ ప్రాంతం రూపురేఖలు మారతాయి. అంటే ఇప్పుడున్న రూపు భవిష్యత్తులో ఉండదు. తర్వాత కేబీఆర్ చుట్టూ 7 ఫ్లైఓవర్లు, 7 అండర్ పాస్లు వస్తే అక్కడ రూపురేఖలు మారుతాయి, ఇప్పుడు ఉన్నట్టుగా ఉండదు. ఇప్పుడు ఇది ట్యాంక్ బండ్ చుట్టూ sky walk and cycle track కనుక వస్తే ఆ రూపురేఖలు కూడా పూర్తిగా మారే అవకాశం ఉంది. బడ్జెట్ కూడా పెద్దగా ఏం కాదు, వేల కోట్లు ఉంటేనేమో కొద్దిగా అవుతుందా కాదా అన్న సందేహం ఉంటుంది, కానీ జస్ట్ 500 కోట్లు కాబట్టి ఈజీగా దాన్ని అకామిడేట్ చేస్తారని చెప్పి అనుకుంటాను. సేమ్ టైం ఒకవేళ దీంట్లో ప్రైవేట్ భాగస్వామ్యం కూడా కనిపిస్తే అప్పుడు గవర్నమెంట్కి ఇంకా ఈజీ అవుతుంది. ఎందుకంటే ఫుడ్ కోర్ట్స్, తర్వాత థియేటర్లు, ఓపెన్ థియేటర్లు ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి దాన్ని ప్రైవేట్ భాగస్వామ్యంతో కనుక నిర్మిస్తే ఆటోమేటిక్గా ప్రభుత్వానికి కొంత స్థలం ఇస్తే చాలు, ఫండింగ్ ప్రాబ్లం రాదు. కాబట్టి బహుశా ఆ ఆలోచన కూడా ప్రభుత్వం చేస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఓవరాల్గా ఇది హుస్సేన్ సాగర్ చుట్టూ రాబోతున్న మార్పుకు సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఈ వీడియో చేశాను. హైదరాబాద్తో పాటు హైదరాబాద్ చుట్టుపక్కల ఆల్ జాతీయ రహదారుల మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయండి. ప్రస్తుతం ట్రెండింగ్ మాత్రం ఫ్యూచర్ సిటీ వైపు, శ్రీశైలం హైవే వైపు ఉంది. దాంతోపాటు Sagar highway, Bengaluru highway, Mumbai highway, Nagpur highway, Vijayawada, Warangal హైవేల పైన కూడా మంచి వెంచర్లు ఉన్నాయి. హెచ్ఎండిఏ ఉన్నాయి, డిటిసిపి ఉన్నాయి. బట్ ఈ రెండు కాకుండా నేను జీపీలు అట్లాంటివి నేను ఎంకరేజ్ చేయను, జీపీ లేఅవుట్లు ఎంకరేజ్ చేయను. ఎవరైనా అనుకుంటే మాత్రం దయచేసి నన్ను కాంటాక్ట్ చేయొద్దని కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. మీ రిక్వైర్మెంట్ చెబితే నేను టైలర్ మేడ్గా మీకు అందించే ప్రయత్నం చేస్తాను సూటబుల్ వెంచర్ని. ఒకవేళ మీరు కాల్ చేసినప్పుడు నేను రియాక్ట్ కాలేకపోతే దయచేసి అన్యథా భావించకుండా కనిపిస్తున్న నంబర్లలో వాట్సాప్కు నాకు ఎస్ఎంఎస్ పెట్టండి. I will definitely get back to you. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.